మూడో తారీఖు నైట్ అండి తెల్లవార్తలు ఎచ్చవరం అనగా మూడో తారీఖు నైట్ నేను పాలు కట్టి తీసుకుని గేదిన లోపల కట్టి మేత కట్టేసేసి ఆ పా కట్టేసి వెళ్ళిపోయాయండి తెల్లవార్తాలు అనగా సాయంత్రం పొద్దున పూట పని పాలు తీసుకుని వచ్చేటప్పటికి గేదెని మానభంగం చే పగ్గ ఏ ఏ రోడ్డు పాకా పగ్గం పట్టుకొచ్చేసి నాలుగు కాళ్ళు కట్టేసి గేదెని పడగొట్టేసి దాన్ని మానభంగం చేసి గేదెని లేకుండా చేసేసారండి దాన్ని మెల్లిమెల్లిగా పాక పాకలు బయటకి తీసుకొస్తుంటే గేది పోతుంది అప్పుడు దాటగారికి ఫోన్ చేసి సింగు స్వాశీల్ గారు ఫోన్ చేసి ఆయన రప్పించి నాలుగు ఇండస్ చేయించి ఆయనతో మాట్లాడితే గేదని ఎవరో రేపు చేశారు పడగొట్టేశారు మీకు తెల్లదండి నాకు నాకు నాకేమీ తెల్లదండి ఆ ఎత్తులు మాట చూద్దామని మీరు వచ్చేయమన్నాను దాటగారు ఐదు రోజులు ఇండెస్ చేసి అంతకంటే ఎక్కువ చేస్తే దాట మళ్ళీ పాలు ఎవరు ఉండవు మీరు మాటేరు వెళ్ళి ఆ మాటేరు దాటగానే సమ్మర్థించి హోమిపతి మందులు పట్టుకొచ్చి వాడమన్నారు నేను పట్టుకొచ్చి హోమియోపతి మందులు వాడతానండి తర్వాత మా అబ్బాయి ఎవరు ఆరు కౌరెంపి కౌరంపురి రెండు రోజులు కారు ఖాళీ రెండు రోజులు వచ్చారండి ఆదివారం నాడు స్టేషన్కి వెళ్ళి ఇలా ఇలా జరిగింది చెప్పేసి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ ఇచ్చానండి ఇచ్చినప్పుడు ఆ ఆదివారం వారం అయిపోయింది నాకు ఎటువంటి సొందరం అందలేదు అందకపోతే నేను ఆదివారం నాడు నేను ఒక పేటగారి దగ్గరికి వెళ్ళి ఈ కాగితాలు పూర్తి చేసుకుని మన కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళి కలెక్టర్ గారికి అందజేశాను కలెక్టర్ గారు అమ్మని వెళ్ళిపోయి నేను వచ్చి చూపిస్తాను దాన్ని పంపిస్తాను ఈ పసుపులు దాట పంపిస్తాను నేను ఏం చెప్తాను చెప్తాన ఇప్పుడు రోజున ఇక్కడికి వచ్చి గంజాయి మందు తాగుతున్నారండి ఆ తాగిన వల్లి పని అని చెప్పి మాకు నిర్ధారణ వచ్చిందండి తాటగారు చెప్పారండి ఎలా నిర్ధారణ గారు పిలిచామండి ఆయన ఇలాగ నాలుగు కాలు కట్టేసి ఇలాగ తింటుంటే దాన్ని మానభాగం పడగొట్టి మానభాంగం చేశారు గోల్ కట్టు తీసిన అని చెప్పి దాటగారిని నిర్ధారణ చేశారు మాకు తోకలపూడి గ్రామం నుండి పిల్లి సీతారామయ్య గారు అనే ఆయన రైతు వాళ్ళ యొక్క గేదెని తన కమతం దగ్గర పా పాకలో కట్టేసి ఉన్న గేదెని ఎవరో గుర్తు వ్యక్తులు దాన్ని కట్టేసి కొట్టి హింసించారని అన్నచురల్ రెఫరెన్స్ చేశారని చెప్పేసి ఒక పిటిషన్ అందింది దాని మీద మేము స్థానిక వెటనరీ డాక్టర్ గారుకి తెలియజేసి వాళ్ళ ఆధ్వర్యంలో ఆ గాయపడిన గేదెని పరిశీలించడం జరుగుతుంది వచ్చిన వివరాలను బట్టి దానిపై ఎవరైనా అలా చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడానికి చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి మేము దర్యాప్తు చేసి నేరం చేశారు వాళ్ళని